కోకిల కోకిల కూ అన్నది వేచినామని వాయ్ అన్నది, దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచాను. ప్రియ ప్రియ జయీ భవ కౌగిళ్ళలో, సఖి సఖి సుఖీ భవ సందిళ్ళలో. కోకిల కోకిల కూ అన్నది ఆహా ఆహా ఆహా, వేచినామని వాయ్ అన్నది ఆహా ఆహా ఆహా. గుండె గుటిలో నిండిపోవా, ప్రేమ గువ్వలాగా ఉండిపోవా, ఏడు అడుగులా తోడు రావా, జన్మ జన్మనందు నీడ కావా. లోకం మనలో గిలిగా, కాలం మన కౌగిలిగా, వలపే శుభదీవెనగా, బ్రతుకే ప్రియ భావనగా, ఆకాశాలే అందే వేళ ఆశలు తీరెనుగా. కోకిల కోకిల కూ అన్నది ఆహా ఆహా ఆహా, వేచినామని వాయ్ అన్నది ఆహా ఆహా ఆహా. వాలు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు భామా, వేల పాలలో ఏలనమ్మ వీలు లేనిదంటూ లేదులేమా. మనమేలే ప్రేమికులం, మనదేలే ప్రేమ కులం, కాలాన్ని ఆపగలం, మన ప్రేమను చూపగలం. కలలన్నీ తీరే కమ్మని క్షణమే కన్నుల ముందుందమ్మా. కోకిల కోకిల కూ అన్నది వేచినామని వాయ్ అన్నది, దేవత నీవని మమతల కోవెల తలుపు తెరిచి ఉంచాను. ప్రియ ప్రియ జయీ భవ కౌగిళ్ళలో, సఖి సఖి సుఖీ భవ సందిళ్ళలో.
Thank you friends. Please అండి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి.